నమస్తే, welcome to Anudeep channel. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనసు, ప్రాణం ఇవేది కూడా ఆత్మ కాదు. ఇవి కేవలం ఆత్మ వల్ల, అంటే నేను అనే స్ఫురణ ఏదైతే ఉందో దానివల్ల ఇవన్నీ పనిచేస్తున్నాయి అని మనం తెలుసుకున్నాం. అలాగే ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనసు, ప్రాణం ఇవన్నీ కూడా ఏం చేశాయంటే ఆ సర్వమైన ఆత్మను కప్పేశాయి, లిమిట్ చేసేసాయి. లిమిట్ చేసి ఈ శరీరం మేరకే చేసేసాయి. కాబట్టి మనం అజ్ఞానంలో ఈ శరీరం మాత్రమే ఆత్మ అనుకుంటున్నాం. కాబట్టి ఈ శరీరం ఆత్మ కాదు, ఈ శరీరం లోపల ఉన్న నేను అనే స్ఫురణనే ఆత్మ. ఇప్పుడు సిద్ధాంతం, సాధన, సిద్ధి అని మూడు ఉంటాయి. సిద్ధాంతం అంటే ఏంటి? నీ అసలైన ఆత్మను, అంటే నేను అనే స్ఫురణ ఏదైతే ఉందో దాన్ని పట్టుకో అని చెప్పడం సిద్ధాంతం. సిద్ధి అంటే దాన్ని పట్టుకొని అనుభవంలోకి తెచ్చుకోవడం, గుర్తించడం అని. మరి మధ్యలో సాధన ఉంది. మరి ఆ సాధన చెప్పండి, ఎలా చేయాలి ఆ సాధన? ఇప్పుడు మూడో మంత్రం తెలుసుకుందాం. మూడో మంత్రం ఏమంటుంది? కన్ను ఆ ఆత్మను చూడలేదు, మనసు గాని వాక్కు కాని ఆ ఆత్మను పట్టుకోలేవు. కాబట్టి మాకు దాని గురించి చెప్పటం మాకు తెలియదు నాయనా, దాన్ని ఏ విధంగా చెప్పాలో మాకు కూడా తెలియదు అని అంటున్నారు. ఎవరు? ఉపనిషద్ ఋషులే ఈ మాట అంటున్నారు. చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇప్పుడు సాధన అన్నారు, ఆత్మని పట్టుకోవాలి అన్నారు. మరి ఏదో ఒక పనిముట్టు ఉండాలి కదా, ఏదో ఒక పనిముట్లు ఉండాలి. మనస్సో, ప్రాణమో, బుద్ధో, లేకపోతే కళ్ళో, ముక్కో, చెవో, ఇవి ఏవీ లేకుండా వీటన్నిటిని మీరు కొట్టిపడేశారు. ఇవన్నీ ఆత్మ కాదు, ఆత్మ వల్లే ఇవన్నీ పనిచేస్తున్నాయి అన్నారు. మరి మేము దేన్ని పట్టుకొని మేము సాధన చేయాలి చెప్పండి? దేన్ని పట్టుకొని మేము సాధన చేయాలి? ఈ నాలుగో మంత్రం ఏం చెప్తుందంటే ఆత్మ అనేది తెలిసిన దానికంటే భిన్నమైనది, అదేవిధంగా తెలియని దానికంటే అతీతమైనది. మనకు బయట కనిపించే ఈ సమస్త ప్రపంచం ఏదైతే ఉందో దాన్ని మన కళ్ళతో చూసి తెలుసుకుంటాం. అంటే పలానా ఇది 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 అని మనం తెలుసుకోగలుగుతాం. చెవితో విని కొన్ని తెలుసుకుంటాం. అంటే పలానా ఒకడు వర్ణిస్తే అరే ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది అని చెబితే మనం అది విని పలానా విషయాన్ని మనం తెలుసుకుంటాం. మనసుతో కూడా తెలుసుకునేవి కొన్ని ఉంటాయి. కొంతమంది చెబుతూ ఉంటారు, నాకు చాలా సంతోషం వచ్చింది, నాకు చాలా దుఃఖం వచ్చింది, దాన్ని నేను వర్ణించలేనురా అని చెప్తుంటారు. అలాంటి సంతోషాన్ని కూడా మనం తెలుసుకోగలుగుతాం. అలా కన్నుతో, చెవితో, మనసుతో తెలుసుకునేవి చాలా వరకే ఉంటాయి, తెలియనివి కూడా చాలా వరకే ఉంటాయి. ఈ నేను అనే స్ఫురణ ఏదైతే ఉందో, అంటే ఆత్మచైతన్యం, అది ఈ శరీరాన్ని పట్టుకొని కన్ను, ముక్కు, చెవి, నాలుక, మనస్సు వీటన్నిటినీ అనుభవాన్ని స్వీకరించి ఆ ఆత్మ కూడా అనుభవిస్తుంది. మనసు ఆలోచించేటప్పుడు ఇవన్నీ ఆత్మే చేస్తుంది అనేటటువంటి అజ్ఞానం మనకు ఉంటుంది. మారేటటువంటి వీటిల్లో చేరి తాను మారుతుందని, నశించేటటువంటి వీటిల్లో చేరి తాను నశిస్తున్నాడని అజ్ఞానంలో జన్మలు జన్మాంతరాలు ఎత్తుతూనే ఉన్నాం. ఇక్కడ రెండు పదాలు, విదితం, అవిదితం. విదితం అంటే తెలుసుకునేది, అంటే తెలుసుకునే విషయం. అవిదితం అంటే తెలుసుకోబడనిది. ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా ఈ రెండే ఉంటాయి. ఒకటి నీకు తెలుసుండాలి, లేదా తెలియకుండా అయినా ఉండాలి. అంతేకాకుండా మూడవది ఉండదు. మరి ఈ ఉపనిషత్ ఋషి ఏమంటున్నాడు? ఆత్మ అనేది తెలిసినది కాదు, తెలియనిది కాదు అంటున్నాడు. చూడండి, రెండు మాటలు మాట్లాడుతున్నాడు. ఎగ్జాంపుల్గా టార్చ్ లైట్ ఉంది. ఆ టార్చ్ లైట్ ఏం చేస్తుంది? ఆన్ చేస్తే తన నుంచి ఒక లైట్ అనేది వస్తుంది, అవునా? ఆ లైట్ ఏం చేస్తుంది? తనకు కనిపించే ప్రతి ఒక్కటి చూస్తూ ఉందా లేదా? చూస్తుంది. కానీ అది వెనక వేసిన బ్యాటరీల వల్లే ఆ లైట్ వస్తుందని ఆ లైట్ గుర్తించదు, తెలుసుకోలేదు. అదేవిధంగా మన ఆత్మ ఏదైతే ఉందో అది బ్యాటరీస్ వంటిది. ఆత్మ వల్లే ఈ సమస్త ఇంద్రియాలు ప్రకాశిస్తున్నాయి. అలా అదేవిధంగా ఆ లైట్ ఏదైతే ఉందో అది ఆ బ్యాటరీస్ని తెలుసుకోనట్టు మన ఇంద్రియాలు కూడా ఆత్మని తెలుసుకోలేవు. ఇప్పుడు విదితం అని ఒక మాట అన్నా, ఏంటి? తెలుసుకోబడేది. ఆ తెలుసుకోబడేది ఏదైతే ఉందో అది ఒకడు చూస్తేనే కదా తెలుసుకోవాలి. ఆ చూసేవాడే జ్ఞాత అని అంటారు. జ్ఞాత అంటే పలానా విషయాన్ని చూస్తూ ఉండడం, గ్రహించడం, తెలుసుకునేవాడు. తెలుసుకునేవాడిని నేను. ఓకే, నేను జ్ఞాత. నా ముందు ఏదైతే ఉందో అదంతా విదితం, అంటే తెలుసుకోబడేది. ఇప్పుడు నేనేం చేస్తున్నా? ఈ సమస్త ప్రపంచాన్ని చూస్తున్నా, తెలుసుకుంటున్నా, అంటే అదంతా విదితం. నేను జ్ఞాత. నేను జ్ఞాత ఎవరైతే ఉన్నానో, నేను ఈ ప్రపంచంలో నేను మాత్రమే ఉన్నా. నేను మాత్రమే జ్ఞాత అనేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు కేవలం ఒక్కడే ఉన్నాడు. సమస్త సృష్టిలో జ్ఞాత అనేవాడు ఒక్కడే, అదే నేను. ఇంకెవ్వరూ లేరు, నేను మాత్రమే ఉన్నా. నేను ఒక్కడనే ఉన్నా కాబట్టి నన్ను తెలుసుకునేవాడు ఇంకొకడు లేడు అని దాని అర్థం, అవునా కాదా? ఇప్పుడు ఈ సమస్త విశ్వంలో ఉన్నది నేనొక్కడనే జ్ఞాత. నేనే సమస్తాన్ని తెలుసుకోవాలే గాని నన్ను తెలుసుకునేవాడు ఎవడు లేడు. నన్ను తెలుసుకునేవాడు ఎవడు లేడు కాబట్టి నేను తెలిసే విషయాన్ని కాను. నన్ను ఎవడు తెలుసుకోలేడు అంటే దాని అర్థం ఉన్నది నేనొక్కనే. ఉన్నది నేనొక్కనే కాబట్టి నేనే సమస్తాన్ని గ్రహించాలి. కాబట్టి నన్ను ఒకడు గ్రహించడు, నన్ను ఒకడు గ్రహించేవాడు లేడు, నన్ను ఒకడు తెలుసుకునేవాడు లేడు కాబట్టి నేను ఎవరికి తెలియను. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. అగ్ని ఉంది. ఆ అగ్ని ఏం చేస్తుంది? అన్నిటినీ ప్రకాశింపజేస్తుందా లేదా?
అలా ప్రకాశింపజేసేటటువంటి అగ్నికి ఇంకొక అగ్ని ప్రకాశం ఇవ్వాలా? అవసరం లేదు. ఎందుకంటే అది తనంత తానుగా ప్రకాశింపజేస్తుంది, అదే తన స్వభావం. కాబట్టి ఇంకొక అగ్ని ఇస్తే గాని నేను ప్రకాశింపబడను అని అనుకుంటుందా? లేదు. అదేవిధంగా ఎవడైతే జ్ఞాత ఎవడైతే ఉన్నాడో వాడే సర్వము ఉన్నాడు. ఉన్నది వాడొక్కడే. కాబట్టి ఇంకొకరు తెలుసుకుంటే వీడు తెలియబడతాడు అనేది ఉండదు. వీడిని ఎవరు తెలుసుకోలేరు అంటే దాని అర్థం, అరే ఉన్నది వీడొక్కడే కాబట్టి వీడిని ఎవరు తెలుసుకోలేరు, అది తెలియబడేది కాదు. సర్వము ఆత్మ అయినప్పుడు ఆత్మ కంటే వేరుగా ఏదైనా ఉందనుకో, అప్పుడు ఆత్మను గుర్తించగలుగుతాం. సర్వము ఆత్మ అయినప్పుడు, ఉన్నది ఆత్మ ఒక్కటే అయినప్పుడు దాన్ని ఎవరు తెలుసుకుంటారు? మరి ఇప్పుడు మీరేమో ఆత్మను తెలుసుకోలేము అని అంటున్నావు, అది తెలియబడదు అని అంటున్నావు. ఈ కన్ను, ముక్కు, మనసు ఇవేవి కూడా ఆత్మను పట్టుకోలేవు అని అంటున్నావు. మరి మీరేమో ఆత్మజ్ఞానులు, మాకేమో ఆత్మజ్ఞానం లేదు. ఆ రమణ మహర్షి, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస వీళ్ళందరూ కూడా ఆత్మజ్ఞానాన్ని ఎలా తెలుసుకున్నారు? మరి మేమెందుకు తెలుసుకోవట్లేదు? శంకరాచార్యులు మీరే ఉన్నారు, మీరు సర్వం తెలిసినవారు, ఆత్మజ్ఞానులు. మీరెలా పట్టుకున్నారు? మేమెందుకు పట్టుకోలేము? అంటే మీరందరూ ఆత్మజ్ఞానాన్ని పట్టుకున్నారు అంటే మాకు కూడా పట్టుకునేటటువంటి అవకాశం ఉందనే కదా దాని అర్థం. చెప్పండి. ఈ సమస్త ఉపనిషత్తులు, భగవద్గీత ఇవన్నీ ఏం చెప్తున్నాయి? ఆత్మని తెలుసుకో, ఆత్మని పట్టుకో, ఆత్మను గుర్తించు అని అంటున్నాయంటే దాని అర్థం ఏదో ఒక అవకాశం పట్టుకునేటటువంటి ఛాన్స్ ఏదో ఉందనే కదా దాని అర్థం. మరి మీరేంటి అది తెలియబడదు, తెలియదు అని అంటున్నారు? అదంతా మీ భ్రమరా. భ్రమణ. భ్రమ ఏంటి అంటే మాకు ఆత్మజ్ఞానం లేకపోవడం భ్రమణ, మీకు ఆత్మజ్ఞానం ఉండడం భ్రమణ? మేము ఆత్మజ్ఞానాన్ని పట్టుకోవాలి, చేరుకోవాలి, అందుకోవాలి అనడం భ్రమణ? ఆ ఆత్మజ్ఞానం ఏదైతే ఉందో, ఆ అనుభవం ఏదైతే ఉందో అది భ్రమణ? చెప్పండి, ఏది భ్రమ? సరే చెప్తా విను. రెండు ఆత్మలు ఉన్నాయి. అవునా? రెండు ఆత్మలు ఎందుకు ఉంటాయండి? ఒకటి అసలైన ఆత్మ, రెండవది నకిలీ ఆత్మ. నువ్వు అసలైన ఆత్మను పట్టుకున్నావు అనుకో, ఇన్ని క్వశ్చన్స్ వేయవు. నువ్వు నకిలీ ఆత్మను పట్టుకున్నావు కాబట్టే ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నావు. సరే మాకు చెప్పండి, ఆ నకిలీ ఆత్మ ఎలా ఉంటుందో, ఈ అసలైన ఆత్మ ఎలా ఉంటుందో మాకు చెప్పండి ఫస్ట్. నకిలీ ఆత్మ అంటే ఏంటో తెలుసా? బుద్ధితః కార్యకరణ సంఘాతం, అభిమానం ఏదైతే ఉందో అది నకిలీ ఆత్మ. అంటే బుద్ధిలో చేరి బుద్ధి ద్వారా సమస్త కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో, మనసు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటి మేరకే నువ్వు చూస్తున్నావు కాబట్టి అది నకిలీ ఆత్మ. వీటన్నిటికంటే అతీతంగా ఉన్నది ఏదైతే ఉందో అది అసలైన ఆత్మ. ఈ శరీరం మేరకే ఉన్నటువంటి ఆత్మ నకిలీ ఆత్మ. అదేమనుకుంటుంది? నేను అసలైన ఆత్మను పట్టుకోవాలి, నేను అసలైన ఆత్మను గుర్తించాలి, దాన్ని పట్టుకోవాలి, దాన్ని చేరుకోవాలి అనేటటువంటిది అనుకుంటుంది. అంటే ఇప్పుడు ఆకాశం నుంచి నీళ్లు పడతాయి, ఆకాశం నుంచి వాన పడుతుంది.
ఆ వాన పడిన తర్వాత అది శుద్ధంగా ఉంటుంది, అది పరిశుద్ధంగా ఉంటుంది ఆకాశంలో ఉన్నప్పుడు. అది ఎప్పుడైతే భూమి మీద పడ్డదో, బురదలో పడ్డదో, అప్పుడు ఆ శుద్ధమైన జలం ఏమైతుంది? అశుద్ధమవుతుంది. అలా అశుద్ధం అయిపోతుందా లేదా? అదేవిధంగా ఆ అసలైన ఆత్మ ఏదైతే ఉందో అది శుద్ధం, పరిశుద్ధం. ఆ అసలైన ఆత్మ ఏమైంది? ఈ బురదలాంటి శరీరాన్ని పట్టుకొని నకిలీ ఆత్మ అయిపోయింది, అశుద్ధమైపోయింది. ఈ అశుద్ధమైన శరీరంలో పడి అది నకిలీ అయిపోయింది. అప్పుడు ఈ నకిలీ ఆత్మ ఏమనుకుంటుంది? నేను అసలైన ఆత్మను పట్టుకోవాలి, చేరుకోవాలి, అందుకోవాలి, గుర్తించాలి, ఇలాంటి మాటలు మాట్లాడుతుంది. సరే, అప్పటికీ ఆ అసలైన ఆత్మ ఏం చేస్తుంది? సరే రారా బాబు అని చేయి పట్టుకొని లాగుతుంది. దగ్గరికి తీసుకొని ఆ నకిలీ ఆత్మ ఏదైతే ఉందో దాని అంతు తేలుస్తుంది. అంటే దాని అర్థం తనకి అసలైన ఆత్మకార వృత్తిని అందించి తనలో లయం చేసుకుంటుంది. అప్పుడు నకిలీ ఆత్మ అసలాత్మ అనేది ఉండదు, ఉన్నది ఆత్మ ఒకటే, అంటే పరిశుద్ధమైన ఆత్మ మాత్రమే ఉంటుంది. అప్పుడు గుర్తించాలి, ఆత్మను పట్టుకోవాలి, చేరుకోవాలి అనేటటువంటి మాటలు ఉండవు. కేవలం ఆత్మస్వరూపం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ నకిలీ ఆత్మ ఏం చేస్తుంది? నీ బుద్ధిలో చేరి, మనసులో చేరి, శరీరమంతా చేరి సుఖదుఖాల్ని అనుభవిస్తూ ఈ శరీరమే నేను అనేటటువంటిగా అనుకుంటూ అజ్ఞానంలో పడి జన్మలు జన్మాంతరాలు ఎత్తుతూ ఇలా చేస్తుంది ఈ నకిలీ ఆత్మ. అసలాత్మకి ఇవేమీ ఉండవు. అదేవిధంగా అసలైన ఆత్మ లేకపోతే ఈ నకిలీ ఆత్మే లేదు. అసలైన ఆత్మ లేకపోతే ఈ నకిలీ ఆత్మ లేదు. అంతే కదా, అంతేనా కదా? ఇప్పుడు మనసుకి ఇంద్రియాలకి ఏదైతే నేను అనే స్ఫురణ ఆత్మ చైతన్యం వల్లే ప్రకాశిస్తున్నాయో, అదేవిధంగా ఈ నకిలీ ఆత్మ కూడా ఆ అసలైన ఆత్మ చైతన్యం వల్లే ప్రకాశిస్తుంది. అదే లేకపోతే ఇదెందుకుంటుంది? అంటే దాని అర్థం, ఇప్పుడు జలం ఉన్నాయి, నీరు. ఆ నీళ్లు సహజంగా వాటికి ఉండేటటువంటి లక్షణం ఏంటి? కొంచెం చల్లగానే ఉంటుంది. నేనేం చేస్తా? ఒక అగ్నిని తీసుకొచ్చి ఆ నీళ్ళని వేడి చేస్తా. ఆ నీళ్ళని బాగా బాగా మరిగించి వేడి చేస్తా ఆ అగ్ని సహాయంతో. ఇప్పుడు ఆ నీళ్ళు ఏమవుతుంది? అది కూడా అగ్నికి ఉండేటటువంటి లక్షణాన్ని, ప్రవర్తనని ఆ నీళ్లు తీసుకుంటుందా లేదా? అప్పుడు ఆ జలం కూడా ఏమవుతుంది? అగ్నిగా మారిపోతుంది. మన శరీరం మీద వేస్తే బొబ్బలు వస్తాయి, అవునా కాదా? అంటే ఆ నీరు ఏం చేసింది? ఈ అగ్నికి ఉండేటటువంటి లక్షణాన్ని, ప్రవర్తనని తీసుకుని అది కూడా అగ్నిగా మారింది. అలాగే ఈ నకిలీ ఆత్మ ఏం చేస్తుంది? ఆ ఆత్మలో ఉన్నటువంటి శక్తిని, ఆ నేను అనే స్ఫురణని ఈ నకిలీ ఆత్మ తీసుకొని బుద్ధిలో చేరి నేనే ఆత్మను, నేనే బుద్ధిని, నేనే మనసుని, నేనే ఇంద్రియాల్ని, నేనే శరీరాన్ని అని యాక్ట్ చేస్తుంది. అంటే యాక్టింగ్ అంటే ప్రవర్తిస్తుంది.
అలా విర్రవీగిపోతుంది ఈ నకిలీ ఆత్మ. కానీ వాస్తవానికి ఏంటి? అది అసలైన ఆత్మే. జలం ఏదైతే ఉందో అగ్నికి ఉండేటటువంటి లక్షణాన్ని తీసుకొని అది కూడా అగ్నిగా ప్రవర్తిస్తున్నట్టు ఈ నకిలీ ఆత్మ ఏదైతే ఉందో అసలైన ఆత్మ యొక్క లక్షణాన్ని, ప్రవర్తనని తీసుకొని నీ బుద్ధిలో, మనసులో, ఇంద్రియాల్లో, శరీరం అంతటా చేరి అది నేనే ఆత్మగా, నేనే అసలైన ఆత్మగా అది ప్రవర్తిస్తుంది. అలా ప్రవర్తిస్తూ సుఖాలు, దుఃఖాలు, జన్మలు, జన్మాంతరాలు, కర్మలు ఇవన్నీ చేస్తూ ఉంది. కానీ వాస్తవానికి ఈ నకిలీ ఆత్మకే ఇవన్నీ ఉంటాయి. అసలైన ఆత్మకి ఇవేమీ ఉండవు. ఈ నకిలీ ఆత్మకే ఈ కర్మలు, సుఖాలు, దుఃఖాలు ఇవన్నీ కూడా. అలా ఈ నకిలీ ఆత్మ ఏం చేస్తుంది? ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. అవునా? ఎప్పుడు ఏదో ఒక ఆలోచిస్తూ ఏదో ఒక కర్మలు చేస్తూనే ఉంటుంది. వీటికి ఈ నకిలీ ఆత్మకు ఎరుక, మరుపులు అనేవి కూడా ఉంటాయి. అంటే ఎరుక అంటే మేలుకొని ఉండడం, మరుపు అంటే పడుకొని ఉండడం, నిద్రపోవడం. ఇవన్నీ ఈ నకిలీ ఆత్మకే, అసలైన ఆత్మకు ఉండవు. అంటే ఇప్పుడు ఒక సూర్యుడు ఉన్నాడు. ఆ సూర్యుడు ఏం చేస్తాడు? సమస్త విశ్వాన్ని ప్రకాశింపజేస్తాడు. భూమి నుంచి చూస్తే ఆ సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. కానీ వాస్తవానికి ఆ సూర్యుడు ఉదయిస్తున్నాడా, అస్తమిస్తున్నాడా? లేదు. ఆయన ఎల్లప్పుడూ ఒకేలా ఉంటాడు. ఆయనకు ఉదయాలు అస్తమయాలు ఉండవు. అది ఎవరికి? భూమి నుంచి చూసేవాడికి. భూమి నుంచి చూసేవాడికి ఆ సూర్యుడు ఉదయిస్తున్నాడని, సూర్యుడు అస్తమిస్తున్నాడని అని అనుకుంటాం. కానీ వాస్తవానికి సూర్యుడికి అవి ఉండవు. అదేవిధంగా మనం కూడా బుద్ధ్యాత్మగా అంటే నకిలీ ఆత్మగా ఉన్నాం కాబట్టి ఈ ఆత్మ పుడుతుంది, ఈ ఆత్మ చచ్చిపోతుంది, ఈ ఆత్మ సుఖం అనుభవిస్తుంది, ఈ ఆత్మ దుఃఖం అనుభవిస్తుంది. నువ్వు నకిలీ ఆత్మగా పట్టుకొని చూస్తున్నావు అనుకో, ఇవన్నీ నకిలీ ఆత్మకే. నువ్వు సూర్యుడిగా అసలైన ఆత్మగా ఉన్నావు అనుకో, ఇవేమీ ఉండవు. అర్థమవుతుందా? ఆత్మ అనేది తెలియబడదు, అలా అని తెలిసేది కాదు అని అంటే దాని అర్థం, అరే ఉన్నది అది ఒకటేరా, దాన్ని తెలుసుకోవడానికి ఇంకొకడు ఎవడు లేడు కాబట్టి అది తెలిసేది కాదు. అది ఉన్నది అదొకటే కాబట్టి తనను తాను ఏం తెలుసుకోవాలి, అవసరం లేదు. కాబట్టి నువ్వు నకిలీ ఆత్మగా చూస్తున్నావు కాబట్టి మేము ఇంత చెప్పాల్సి వస్తుంది. అదే నువ్వు అసలైన నేను అనే ఆత్మను పట్టుకున్నావు అనుకో, ఇంక ఏమీ ఉండవు ఇవంతా. ఆ నేను అనే ఆత్మ మాత్రమే ఉంటుంది. గుర్తుపెట్టుకో, ఆ నేను అనే ఆత్మనే పట్టుకో. మిగతా మంత్రాలు వచ్చే వీడియోలో తెలుసుకుందాం.